రేట్లు ఎంత పెరిగినా రోజు వెనకడకుండా మీకు కొబ్బరికాయ కొడుతున్నారు, మీరు మాత్రం నాకు దెబ్బ కొడుతున్నారు. ఈ రోజు మాత్రం నాకు నచ్చిన సంబంధం మీరు చూపిస్తేనే ఈ కొబ్బరికాయ కొట్టి మీకు నైవేద్యం పెడతాను, లేకపోతే ఇది మా ఇంట్లో పచ్చడి చేసేసుకుంటాం. ఈ డీల్ నీకు ఓకేనా స్వామి?
దేవుడితోనే డీల్ పెట్టుకున్న ఇతగాడి పేరు డాక్టర్ ఆనందరావు. ఉభయ గోదావరి జిల్లాలో ఇతను చాలా ఫేమస్. డాక్టర్గా కాదండి, తన మేనల్లుడికి 300 సంబంధాలు పై చెల్లికి చూసి ఇతనికి సంబంధాలు చూడటంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది. అదేంటి చూడండి.
ఏం బావగారు, ఏం తీసుకుంటారు?
అన్నీ కుదిరితే తాంబూలాలు, కుదరకపోతే సెలవు తీసుకుంటారు.
ఇతని పేరు నారాయణ పంతులు. అన్ని సంబంధాలు చూసి ఆనందరావు ఫేమస్ అయితే అవి చూపించి ఇతగాడు ఫేమస్ అయ్యాడు. ఈ కథకి మూల సూత్రధారి ఇతనే.
ఇది మా ఆవిడండి, ఇప్పుడు మీకు నమస్కారం చేసింది.
నమస్కారం.
ఆడు మా తమ్ముడండి.
నమస్కారం.
ఈమె ఆడి భార్య అండి.
నమస్కారం.
ఈమెమో
మీరు ఆగండి, బయట మా డ్రైవర్ ఉంటాడు, కొత్త పిలువమ్మా.
వాడెందుకండి?
ఏం లేదు, పరిచయం చేద్దారని.
అర్థం కాల.
నాకు అర్థమైంది.
ఓహో,
అమ్మాయిని తీసుకురండి. మా అమ్మాయి అని చెప్పడం కాదు కానండి, చూడ్డానికి సిమ్రాన్లా ఉన్న సంప్రదాయంలో మాత్రం సావిత్రి అండి.
వీళ్ళు పెట్టిన పేరు గాయత్రి అండి, ఇది వీళ్ళ చరిత్ర అండి.
బాగా చెప్పారు.
లక్షణంగా ఉంది.
చేసుకుంటే లక్ష్మీదేవిలా ఉంటుందండి.
అదేనండి నా బాధ.
అదేంటి బాబు గారు?
ఇంత లక్షణంగా ఉన్న అమ్మాయికి అన్ని అవలక్షణాలు ఉన్న మా వాడికి ఇచ్చి గొంతుకోయలేం కదా.
ఏంటి బాబు గారు మీరనేది?
మా వాడి గురించి రెండు ముక్కలు మూడు విషయాలు చెబుతానండి. ఆడు పొద్దుటే బీరుతో బ్రష్ చేస్తాడు, బార్లో స్నానం చేస్తాడు, పగలంతా రౌడీలతో తిరుగుతాడు, రాత్రి అమ్మాయిలతో తిరుగుతాడు. ఈ మధ్య డేటింగ్ ఏదో వచ్చిందంట కదా, అది కూడా ట్రై చేస్తాను ఫోన్ చేశాడు. అలాంటి వాడికి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి, సారీ.
మీరే నన్ను క్షమించారా? మీరు అంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు. మీరు మీ ఫ్యామిలీ గురించి 2 ముక్కల్లో 3 విషయాలు చెప్పారు. నేను మా ఫ్యామిలీ గురించి 3 ముక్కల్లో
రెండు విషయాలు చెప్పాలా?
మాకు ఆ అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి.
ఓహో,
వాళ్ళు అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి ఇంటికి వచ్చి పోతుంటారండి.
ఏ జాబ్ చేస్తూ సిటీలో ఉంటారా?
కాదండి, మర్డర్లు చేస్తూ జైల్లో ఉంటారు. ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి. ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి. మీ వాడు రౌడీలతో తిరిగితే మా అమ్మాయి తిరుగుతుందండి. ఆర్కూటు, ట్విట్టరు, ఫేస్బుక్ లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడూ ట్రెండ్ లో ఉంటుందంటే నమ్మండి. మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా? మీ వాడి కంటే మా అమ్మాయి 2 ఎక్కువే తాగుతుంది గాని తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను.
కొందరు బొమ్మలా ఉందండి అమ్మాయి గెటప్.
సెటప్ బావ గారు. Baby come on, show your talent.
చూశారుగా ముసుగు తీసిన మమై ఎంత స్టైలిష్ గా ఉందో.
బానే ఉంది.
మనం సర్దుకుంటాం బెటర్.
మంత్రులు, శ్రీరామచంద్రుడు లాంటి నా మేనల్లుడికి సీతను చూపించమంటే సిల్క్ చూపిస్తావా? చంపేస్తాడు రే. నా మేనల్లుడు కాబోయే భార్య అటు 7 తరాలు ఇటు 7 తరాలు రౌడీ అనే పదానికి టచ్ ఉండకూడదు. మనుడంటే ఏమనుకున్నావు? రావే.
ఏమండి ఏమండి అమ్మాయి చీరకట్టిస్తున్నామండి, చీరలో బాగుంటుందండి.
Piracy is the new virus killing software and film industry. Today, I'm really proud to introduce the solution to eradicate piracy. And let me tell you, this software is first of its kind. So gentlemen, మన ఈ సాఫ్ట్వేర్ వాడటం వల్ల దొంగ సాఫ్ట్వేర్లు, దొంగ సీడీలు, దొంగ డివిడీలు మార్కెట్లోకి రాకుండా అరికట్టగలం. It's 100% pure Indian solution for world's biggest piracy problem. Lights. Thank you.
All the best.
Thank you sir.
Wish you good
Thank you. Bye.
Subbu, నువ్వు తప్పు చేస్తున్నావు.
నేనేం చేశాను సార్?
ఇదే ప్రోడక్ట్ నువ్వు అమెరికన్ కంపెనీకి అమ్మితే మిలియనీర్ అవ్వచ్చు.
నేను మిలియనీర్ అవటం కంటే నా ప్రోడక్ట్ మేడ్ ఇన్ ఇండియా అనిపించుకోవటం నాకు ఇష్టం. Bye, have a nice day.
ఇతని పేరు బాలరాజ్. మన హీరో పనిచేస్తున్న కంపెనీకి మేనేజర్. ఇతను ఎంత బిజీ అంటే,
నీకు ఫోన్ నెంబర్ చెప్పే టైం నాకు లేదు. కావాలంటే మా ప్యూన్ నెంబర్ ఇస్తాను, అది నోట్ చేసుకో. వాడిని అడిగి నా నెంబర్ తీసుకో. 9849225256. I'm so busy. ఏంటో చెప్పు, నీతో మాట్లాడే టైం నాకు లేదు. నేనేం ఖాళీగా లేను.
మీ ల్యాండ్ కూడా ఖాళీ లేదు సార్, ఎవడో కబ్జా చేశాడు.
చేస్తా చేసుకుని బాయ్, వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు. అవసరమైతే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు. అసలే చాలా బిజీగా ఉన్నాను తెలుసా.
మన బిజీ బాలరాజు ఆఫీస్ స్టాఫ్ అందరికీ పార్టీ ఇస్తున్నాడు. ఎందుకో చూద్దాం.
ఏరా గిరి ఆఫీస్ అంటే గంట లేట్ గా వస్తారు, పార్టీ అనగానే 2 గంటలు ముందుగా వచ్చారేంట్రా?
సార్, ఒరేయ్, మనం ముందుగా వచ్చినా తాగేది ఏంట్రా? లేటుగా వచ్చినా తాగేది.
ఓహో, వీడు ఆల్రెడీ అయిపోయాడురా. వీడెవడ్రా?
సార్, నా ఫ్రెండ్ సార్.
నీ ఫ్రెండా? మరి ఆడెవడ్రా?
ఫ్రెండ్.
నీ ఫ్రెండా?
పార్టీ ఇచ్చినాడు, అయిపోయాడు.
మరి ఈడెవడు?
ఇంతకు నువ్వాడు?
నేనెవరా చెప్పరా?
పార్టీ ఇచ్చేది ఈయనేరా.
సార్ మీరా? సార్ కూర్చోబెట్టరా. సార్ ఇక్కడ కూర్చోండి సార్. సార్ రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
పార్టీ ఇచ్చేవాడిని పట్టుకొని ఎవడని అడుగుతావురా? ఎవడని అడుగుతావురా? ఈడెవడరా తింటానే ఉన్నాడు, తాగుతానే ఉన్నాడు, తోలుతానే ఉన్నాడు. మీ ఫ్రెండా? మరి మీ ఫ్రెండ్స్ నే పిలిచావండి నాన్న, మీ కాలనీ వాళ్ళందరినీ పిలవపోయావా?
బాగుంది ఐడియా.
ట్రై చేశాను సార్, టైం సరిపోలేదు. కొంతమంది చెప్పకుండా ఊరు వెళ్ళిపోయారు.
అరే రే, నాకు ముందే చెప్పబోయావమ్మా, పోస్ట్ పోన్ చేసుకునేవాడిగా.
సార్ సార్
కాలనీ వాళ్ళందరూ వచ్చి గుంపులు గుంపుల కింద తాగి తాగి తాగేసేవాళ్ళు.
మిస్ అయిపోయారు.
అసలు పార్టీ ఎందుకు ఇస్తున్నా నీకు తెలుసురా?
కోసం.
తెలియదు సార్.
నీకు తెలుసురా?
ఎవడ కావాలండి?
అరే నీకైనా తెలుసురా?
ఏంటి?
నీకు తెలీదు. అరే మీకు మందు పార్టీ ఇచ్చే కన్నా ఆ సుబ్రహ్మణ్యం గారికి పెప్సీ ఇవ్వటం బెటర్ రా.
అడుగో మన సుబ్బు ఫుల్ బాటిల్ తలుపు తలుపుమని వస్తున్నాడు చూడండి.
Hi guys.
హాయ్రా.
Cheers boss.
అరే సుబ్బు, ఇంత బిజీగా ఉన్న నేను వీళ్ళకి పార్టీ ఎందుకు ఇస్తున్నానో ఒక్కళ్ళకి తెలియదురా. నువ్వన్న చెప్పరా.
My dear friends, ఈ రోజుతో మన బాలరాజు గారు ఆ 40 ఏళ్ళ బ్యాచులర్ లైఫ్ ని ఈ బార్లో వదిలేస్తున్నారు.
ఏ సన్యాసుల్లో కలుపుతున్నాడా?
లేదు, పెళ్లి చేసుకోబోతున్నారు.
ఈయనకి పిల్లని ఎవరు ఇస్తున్నారు?
పిల్లని ఎవరు ఇచ్చినా బిల్లు మాత్రం ఈయనకే తెస్తున్నారు.
కరెక్టే.
So come on everyone, let's rock the party.
Thank you రా. అరే నువ్వు కూడా మందు వేయాలి.
వద్దు సార్, ప్లీజ్
ఏ బాబు వెళ్ళారా?
ఏరా
ప్లీజ్, అది కాదు సార్.
అరే నువ్వు మందు అయిపోతే నా మీద ఒట్టే.
మనం గ్లాస్.
తీసుకోరా Subbu.
Okay, big cheers for Balaraju గారు. ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
వదులు. అది నా ప్యాంటు.
అసలు ఎవరు నువ్వు?
నువ్వు వచ్చింది నా ఫ్లాట్ కాబట్టి అది నేను నిన్ను అడగాలి. ఇంతకు నువ్వెవరు?
నీకు తెలియకుండా నీ ఫ్లాట్ కి ఎలా వస్తాను? నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఏం చేసావు?
కిడ్నాప్ అన్న బొంద, నా మోహన్ కన్నా సీన్ లేదండి.
అయ్యో, నా డ్రెస్ ఏది?
సరిగ్గా గుర్తు తెచ్చుకోండి, నిన్న మీరు అసలు బట్టలు వేసుకున్నారా లేదా?
చెప్పు తగుద్ది.
అదిగోండి, అదే అనుకుంటా.
ఇది ఎలా చిరిగింది?
అవును, ఎలా జరిగింది?
నువ్వు నన్ను ఏదో చేసావు.
ఏడవకండి ప్లీజ్, ఏడవకండి. అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి. ప్లీజ్ నన్ను నమ్మండి. ఏమండి ఏమండి ప్లీజ్ ఏడవక. ఇదేంటి అరుంధతి సినిమాలో అఘోరలా ఎలా వచ్చేస్తుంది? ఏమండి నన్ను నమ్మండి, ఈ బట్ట ఎలా చిరిగిన నాకు తెలియదండి. ప్లీజ్ ప్లీజ్, కావాలంటే కుట్టిచ్చేస్తాను, కాదంటే కొనిచ్చేస్తాను. అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి. మీకు దండం పెడతాను ప్లీజ్.
నాన్న, నన్ను క్షమించు, తప్పు చేశాను.
ఏంటి పిచ్చి పని? ఆగు, నా మాట విను. ఆగమంటుంటే తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను. రా, రమ్మంటుంటే. ఎక్స్క్యూజ్ మీ,
ఏంటి?
నా విజిటింగ్ కార్డ్.
ఎందుకు?
ఇష్టం.
పిచ్చి పిచ్చిగా ఉందా?
I'm sorry, ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం, పైగా సెంటిమెంట్ కూడా, తెచ్చిస్తారని. ఎక్స్క్యూజ్ మీ,
మళ్ళీ ఏంటి?
మీ ఫోన్ నెంబర్ ఇస్తారా?
నా నంబర్ ఎందుకు?
ఒకవేళ మీరు మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని.
నేనివ్వను.
అది కాదండి,
హాయ్ సుబ్బు, రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా? ఎవరు
ఎవరో పిచ్చిది. సారీ, అదే పిచ్చి హాస్పిటల్ కడుతున్నారంట, డొనేషన్ కోసం వచ్చింది.
ఇచ్చావా?
ఇచ్చాను.
మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్? పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లు కలెక్ట్ చేసి బతికేస్తున్నారు. Idiots. Come on Subbu.
Sorry.
ఎరా, అమ్మాయి బాగుంది కదా?
అవును.
వాట్?
కాదు కాదు,
ఏంట్రా కన్ఫ్యూజన్? ఏమైంది నీకు?
అదే నాకు అర్థం కావట్లేదు.
అరే నీకేదో అయ్యింది. సర్లే, నేను షాపింగ్కి వెళ్ళాలి. Give me your credit card.
నమస్తే సార్.
రేయ్, రాత్రి ఎవరో నన్ను డ్రాప్ చేసింది?
నన్ను నువ్వు కాదా డ్రాప్ చేసింది?
తాగింది ఇంకా దిగలేదనుకుంటా. ఇడియట్.
దిగడానికి తాగడం ఎందుకురా?
అరే సుబ్బు, సుబ్బు పిలిస్తే పలకమేంట్రా? చెవులు దుబ్బాయా?
మైండ్ దొబ్బింది సార్.
ఏమైంది నాన్న?
ఏమవలేదు.
నువ్వు ఏం అవలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని. ఏమైందో చెప్పు.
ఏమవలేదు సార్, చెప్తుంటే వినరే.
రే, కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను, నీ చేత నిజం చెప్పించలేనా?
ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు. ఎంతకుముందు కోడి ఫారంలో కానీ పనిచేసావా?
కొట్టానంటే చికెన్ 65 అయిపోతావు రే.
వాడితో ఎందుకు సార్, హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు, రండి చెప్తాను. ఏం లేదు సార్, రాత్రి ఒక అమ్మాయి వచ్చింది.
అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి? వచ్చిందా? నువ్వేం చేసావురా?
గుర్తులేదు సార్.
పోనీ అమ్మాయి నిన్నేం చేసింది?
అది గుర్తులేదు సార్.
నువ్వేం చేసావో గుర్తులేదు, ఆ అమ్మాయి ఏం చేసిందో గుర్తులేదు. అంత ఎంజాయ్ చేసేవేంట్రా అరే నీ సుడే సుడ్రా.
సార్?
ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూశాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా. అనకూడదు కానీ రే, నీకు ఎక్కడ సుడు ఉందిరా బాబు. అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు. ఈ విగ్గులు పెట్టుకునే దరిద్రం తప్పేది.
Good morning sir.
<coughs>
Rapid pregnancy test. పాపా బాబా?
బాబే.
ఎవరి పోలికో?
వాడి బాబు పోలికే. హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వేం మాట్లాడావో దాని గురించే.
అలాంటిదేం లేదు.
చా, అలాంటిదేం జరగకుండానే ప్రెగ్నెన్సీ టెస్ట్?
అరవకే.
ఎప్పటి నుంచి జరుగుతుంది అఫేర్? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? చెప్పు చెప్పు, ఎలా జరిగింది?
అది నిన్న రాత్రే.
వాట్, నిన్న రాత్రా?
నాకు చాలా టెన్షన్ గా ఉంది. ఒక్కసారికే ప్రెగ్నెన్సీ వస్తుందంటావా?
సార్, మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను, ఇవ్వచ్చు కదా సార్?
అంత టైం లేదు. ఏం ఖాళీగా కనిపిస్తున్నానా? I'm busy you know.
Sir, me land కబ్జా చేసింది ఇతనే సార్.
ఏంట్రా, నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా? నిన్ను క్షమించడానికి కూడా నాకు టైం లేదు. మర్యాద ఖాళీ చేసి.
ఖాళీ చేయనికి నాకు కూడా టైం లేదు.
ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు? I will complaint in the police station. Get out. అరే ఆగరా, ఎటు వెళ్తున్నావురా నువ్వు?
మీ అయ్యాపూర్.
మీ అయ్యాపూర్ కాదు, మియాపూర్.
నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు. నువ్వు వెళ్ళేదారిలో పోలీస్ స్టేషన్ ఉంది, నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో. I'm very busy no. Go go, get off.
Sir మర్చిపోయాను, మీకోసం ఎవరు వచ్చారు, రమ్మంటున్నారు.
నాకంత టైం లేదు, నేను బిజీగా ఉన్నానని చెప్పు.
వచ్చింది మీకోసంగా సార్, మన సుబ్రహ్మణ్యం గారి కోసం.
ఓ,
నా కోసం?
అవును సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరో మీకు తెలుసంట, టెర్రస్ పైన ఉన్నారు, రమ్మంటున్నారు.
నన్ను కూడా రమ్మంటావా?
మీరు బిజీ కదా సార్, ఎందుకు టైం వేస్ట్, బిజీగా ఉండండి.
ఓ.